జనబలము జనగళము నారాయణ కోసము.
నెల్లూరు జిల్లా ప్రజల రుణం తీర్చుకుంటాం. ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. 10 సీట్లు గెలిపించారు. 2,80,000 చిల్లర ఓట్లు మెజారిటీ ఇచ్చారు. మా మీద బాధ్యత పెంచారు. అయితే మంత్రి నారాయణ గారికి నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ జిల్లాలో భూ కుంభకోణం భారీగా జరిగింది. నెంబర్ 1 మైనింగ్ దోపిడీ, మైనింగ్ మాఫియా బట్టలిప్పేసి దోచుకున్నారు, బట్టలిప్పేసి దోచుకున్నారు. ఈ రెండిటి మీద భారీ కుంభకోణం జరిగింది. జగనన్న కాలనీ పేదోళ్ళకి, ఆ గిరిజనులు, ఎస్సీలు, బీసీలు కట్టే దాంట్లో భారీ కుంభకోణం. సిమెంట్ అమ్మేసుకొని, కమ్ములు అమ్మేసుకొని ఉత్త మట్టి మశానం పెట్టి కట్టారు. దాని మీద, వీటన్నిటి మీద వెంటనే ఏవైతే ఇరిగేషన్లో వేల కోట్లు, ఒక్క సర్వేపల్లిలో 150 కోట్లు పనులు చేయకుండా సిఎఫ్ఎంఎస్లో, ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లో 90 కోట్లకు పంపించేసినారు. అవి చెప్పి నారాయణ గారు నేను చెప్పాను మళ్ళీ వెనక్కి తీసుకోమని. వాటన్నిటి మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలా. Special investigation team on irrigation కుంభకోణం ప్లస్ భూ కుంభకోణం ప్లస్ మైనింగ్ కుంభకోణం, ఈ మూడిటి మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాల్సిందే. వాటి మీద విచారణ జరిపి ఏంటి మేము చేసిన 5 సంవత్సరాలు చేసిన ఉద్యమాలు, ఒక మద్దతు ధర పంచెలు కట్టుకొని నడిచాం, ఒక జన్కో అఖిల పక్షంతో కలెక్టరేట్ నిలదీశాం, ఒక Lock of death Udayagiri Narayana, ఒక కరుణాకర్, ఒక ఇద్దరు అక్కడ చచ్చిపోయింది. ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఏ ఇష్యూ వదిలిపెట్టలే. భారీగా భారీగా ఉద్యమాలు చేశాం. ఒక్క కలం పోర్టుతో రద్దు చేశాడు, పారేసేసాడు. పేదవాళ్ళకి 4,000 రూపాయలు పింఛన్ సంతకం పెట్టేసేసాడు, అవ్వాతాతలకి పెట్టేసేసాడు. ఆ పేదోళ్ళు వాళ్ళకి ఏదన్నా ఆకలేస్తుంటే 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పారేశాడు. చదువుకున్న బిడ్డలకి మెగా డిఎస్సి ఇచ్చి పారేశాడు. బాబు గారి రుణం తీర్చుకోలేనిది అని చెప్పేసి నేను మనవి చేస్తుండా. ఏదేమైనా మళ్ళీ ఒకసారి మేము 10 మంది కలిసి ఎవరి